Welcome to ESV news.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఈ రోజు ఉదయం 8 గంటలకు మాజీ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి 14వ వార్డు వీరనాగమ్మ దేవాలయం నుండి సూపర్ 6 సంక్షేమ పథకాల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ 6 పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ టీడీపీ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపిస్తే ఈ గ్యారంటీ 6 పథకాలను అధికారం చేపట్టిన వెంటనే అమలు చేస్తామని, సైకో పాలనకు చరమగీతం పాడి సుపరిపాలన కావాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీని గెలిపించాలన్నారు. బీసీలకు వరం బీసీ డిక్లరేషన్ ప్రకటించినందుకు గాను సోమప్ప సర్కిల్ నందు పట్టణ బీసీ నాయకుల ఆధ్వర్యంలో మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి మరియు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బీసీలకు న్యాయం చేయాలంటే అది టీడీపీ పార్టీకే సాధ్యమని, బీసీల పార్టీగా గుర్తింపు పొందిన పార్టీ అని కొనియాడారు.
జ్యోతిరావు పూలే మహానుభావులు జ్యోతిరావు పూలే, అదేవిధంగా పద్మశ్రీ మాచాని సోమప్ప గారు చూపిన మార్గాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఈరోజు అంటే దాదాపు 2 రోజుల క్రితం బీసీ డిక్లరేషన్ ని ప్రకటించి బడుగులు, బీసీలు బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ బోన్ క్లాసెస్ అనే విధంగా ప్రత్యేకమైన బడ్జెట్ ని కేటాయించడం, బీసీ డిక్లరేషన్ ని ప్రకటించడం చాలా ఆనందదాయకం ఈరోజు. అందుకే మేమందరం మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఈరోజు పాలాభిషేకం చేసి మా యొక్క కృతజ్ఞతను, మా యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో. ఈరోజు మొట్టమొదటిగా ఈరోజు చూస్తే ఎవరైతే బడుగులు బీసీలు ఉన్నారో 50 ఏళ్లకే కుదించి వాళ్లకు 4,000 రూపాయల పెన్షన్ ని ప్రకటించడం, రెండవది పెళ్లి కానుక కింద బీసీలకు దాదాపుగా 1,00,000 రూపాయలు ప్రకటించడం, చంద్రన్న బీమా బీసీలకు ముఖ్యంగా 10 లక్షలు ప్రకటించడం, అదే రకంగా చదువుకున్నటువంటి విద్యార్థులు గురుకుల పాఠశాలల్ని అప్గ్రేడ్ చేస్తూ మళ్ళీ ఇంటర్ జూనియర్ కాలేజీలుగా ప్రకటించడం, వారి పీజీ విద్యార్థుల్ని పీజీ అప్గ్రేడేషన్ కింద ఫీజు రీఎంబర్స్మెంట్ పెంచడం, 34% ఈ రోజు రిజర్వేషన్స్ లో బీసీలకు ప్రాధాన్యత కల్పించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా ఏ బడ్జెట్ అయితే 10,000 కోట్ల రూపాయలు ఈ రోజు బీసీల కోసం కేటాయించి వారికి చట్టబద్ధత చేసి ఒక్క రూపాయి కూడా మళ్ళీ డైవర్ట్ కాకుండా బీసీలకే ఉపయోగించే విధంగా ఆ కార్యాచరణ చేపట్టడం. అదే కాకుండా ఈ రోజు మీరు చూసినప్పుడు ఆదరణ పథకం కింద మళ్ళీ ప్రతి ఒక్క బీసీ వర్గాలకు పనిముట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా బీసీ డిక్లరేషన్ లో నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ప్రతి ఒక్క కార్యాచరణ బీసీల స్థితిగతులు కానీ, బీసీల ఆర్థిక సమతుల్యతను పెంచడానికి కానీ, బీసీల జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఈ రోజు చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రానున్న రోజులు అమలు చేయబోతోంది. కేవలం జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ 5 సంవత్సరాలు బీసీల గొంతులు నొక్కుతూ, బీసీల ఆస్తులు కొట్టేస్తూ, బీసీల మాన ప్రాణాలను కూడా ఈరోజు బలి చేస్తూ గొంతు మీద కత్తి పెట్టి నరికినటువంటి పరిస్థితులు చూశాం. ఈరోజు నిజంగా బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు అనే విధంగా జనసేనాని, అదే రకంగా మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంయుక్తంగా నిన్న ప్రకటించిన బీసీ డిక్లరేషన్ తో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. రాష్ట్రంలో ప్రతి ఒక్క బీసీ ఆలోచించాలా, ఏదైతే ఈ రోజు మీకు చేసేటువంటి మంచి పనులు చిత్తశుద్ధితో చేసే పార్టీ ఏ పార్టీ గమనించాలా. గతంలో లాగా మాటలు చెప్పి మడమ తిప్పి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి సమాధి కట్టడానికి రాష్ట్రంలో ఉండే బీసీలందరూ సిద్ధమయ్యారని చెప్పి తెలియజేస్తున్నారు.